నమస్తే మిత్రులారా, టెట్లో ఈ సిక్స్ టిప్స్ అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. Not only TET, అన్ని ఎగ్జామ్లు చూసుకున్నట్లయితే ఎగ్జాంపుల్తో సహా మీకు చెప్పి వివరిస్తానండి. అయితే ప్రశ్నలకు సమాధానాలు తెలియనప్పుడు, అదే రకంగా అసలే ప్రిపరేషన్ చేయలేదు సార్, నాకు టైం దొరకలేదు కాబట్టి ఏం చేయాలి సార్, ఎగ్జామ్ రాయాలన్నా వద్దా, రాయడానికి వెళ్ళాలంటే కొద్దిగా ఇంట్రెస్ట్ రావడం లేదు సార్ అని చాలామంది చెప్తూ ఉంటారు. కొంతమంది ఏం చేస్తుంటారంటే, సార్ ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే ప్రిపరేషన్ చేశాను నేను, నేను క్వాలిఫై అవుతానో లేదో అన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో హండ్రెడ్ పర్సెంట్ ఈ వీడియో మీకోసమే మిత్రులారా. ఎవరైతే చదివిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకు ఈ వీడియో అనేటువంటిది అవసరం లేదు. కానీ మనకు టెట్లో నూట యాభై బిట్లు ఉంటాయి అనుకోండి, ఆ నూట యాభైకు నూట యాభై తెలియదు మనకు, ఒక వంద బిట్లు తెలుసు, వంద చేసేసాం మనం. ఇంకా యాభై బిట్లు సమాధానాలు తెలియనప్పుడు ఏం చెయ్యాలి, ఎలా చెయ్యాలనేటువంటిది తెలుసుకోవాలి. కొన్ని ట్రిక్స్, కొన్ని టిప్స్ అనేటువంటిది తప్పకుండా ప్రతి ఎగ్జామ్లో మనకు అవసరం. కాబట్టి ఈ వీడియోలో అవన్నీ కూడా ఎలా చెయ్యాలనేటువంటిది క్లియర్ కట్గా తెలుసుకుంటాం కాబట్టి వాళ్ళకు మాత్రమే మిత్రులారా. కాబట్టి టెట్లో ఈ సూపర్ సిక్స్ టిప్స్ అనేటువంటిది తెలుసుకుంటే పక్కా మీరు తెలియనప్పుడు ఆన్సర్లు సమాధానాలు చెయ్యొచ్చు. తప్పకుండా మీరు ప్రిపరేషనే కొనసాగించలేదు, నేను రాయాలన్నా వద్దా అనేటువంటి సందర్భాల్లో కూడా ఇది మీకు ఉపయోగపడుతుంది. సో ఇప్పుడు వీలైతే తప్పకుండా లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేయండి. సార్ మీరేం సార్ ఇట్లా చెప్తున్నారు, నేనేం చెప్తున్నాను ఇట్లా, ఫస్ట్ మీరు హండ్రెడ్ పర్సెంట్ చదవాల్సింది, ప్రిపరేషన్ కావాల్సింది. కానీ ప్రిపరేషన్ చేయని వాళ్ళు, అదేవిధంగా ఎగ్జామ్లో అన్ని క్వశ్చన్లు చేయని వాళ్ళు మాత్రము ఇది చూడండి ఒక్కసారి. తెలిసిన ప్రశ్నలకు మొదట అన్ని ప్రశ్నలకు సమాధానాలు చెయ్యండి. మొదట మనము నూట యాభై మార్కులు మనకు టెట్లో ఉంటాయి. ఈ నూట యాభైకి నూట యాభై ప్రశ్నలు అనేటువంటిది ఉంటాయి. వీటికి మనకు దాదాపుగా ఒక నూట ఇరవై క్వశ్చన్లకు సమాధానాలు తెలిసినాయి, మిగతా ముప్పై క్వశ్చన్లకు సమాధానాలు తెలియవు. మరి అలాంటప్పుడు ఆ ముప్పైకి ఎలా ఆన్సర్ చేయాలనేటువంటిది చూద్దామండి. ఒకవేళ ఏమి చదవలేనప్పుడు కూడా కొద్దిగా చూద్దాం. ఇప్పుడు చూడండి, తెలిసిన ప్రశ్నలకు మొదట అన్ని ప్రశ్నలకు సమాధానాలు చెయ్యండి. ఇక్కడ చూడండి, తెలిసిన ప్రశ్నలకు సమాధానాలు చేశారు. అదే రకంగా మీరు చెప్పిన సెకండ్ ట్రిక్ బేస్ చేసుకొని నేను కోచింగ్కి వెళ్ళి అకాడమీలో గ్రాండ్ టెస్ట్ రాశాను, నాకు నైంటీ వన్ మార్క్స్ వచ్చాయన్న వన్ ఫిఫ్టీకి అని వాళ్ళు చెప్పారు. సరే, మన వల్లనే కాదు, బట్ వాళ్ళ నాలెడ్జ్ ఉంటుంది, బట్ కొన్ని అంతో ఎంతో ఉపయోగపడితే ఒక ఐదో పది మార్కులు ఉపయోగపడి ఉంటాయి మనం అంతే. మీ ట్రిక్స్ వల్ల నేను టెట్ క్వాలిఫై అయ్యాను. ఓ అమ్మ, ఈ ట్రిక్స్ వల్ల ఎవరు క్వాలిఫై కారు. కాకపోతే నేనేం చెప్తున్నా అంటే మీకు నాలెడ్జ్ ఉంటుందండి, ఆ నాలెడ్జ్కు కొద్దిగా ఇది తోడైతే చాలా బాగుంటుంది. కాబట్టి ఒక్కసారి ఈ వీడియో మీరు పూర్తిగా చూసిన తర్వాత కామెంట్ చేయండి, తప్పకుండా మీకు ఎలా అనిపించింది అనేటువంటిది. మొదటి రూల్ అయితే ఫస్ట్ తెలిసిన ప్రశ్నలకు వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్ ఉన్నాయండి.
ఈ వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్ అన్నీ చదివి మీకు తెలిసినటువంటి వాటికి ఆన్సర్ చేయండి, తెలియనటువంటి వాళ్ళకు వదిలిపెట్టండి. ఆ తెలియని వాటికి సమాధానం అనేటువంటిది ఇప్పుడు మనం చేస్తున్నాము, జాగ్రత్తగా వినండి. ఇక్కడ చూడండి, సెకండ్ది ఆప్షన్లలో ఏదైతే పెద్దగా ఉంటుందో దాదాపు అది ఆన్సర్ కావచ్చు. ఇక్కడ క్వశ్చన్ కూడా ఇచ్చిన, ఇది దేనికి సంబంధించినటువంటి క్వశ్చన్ అంటే డిఎస్సిలో వచ్చినటువంటి క్వశ్చన్స్. ఓకే, ఇక్కడ మనకు ఇలా చదివామండి. A language teacher while looking the A language teacher while looking at the written works of class second students noticed some mistakes. Okay, ఇందులో మనకు ఆన్సర్స్ తెలియదు. చూడండి, ఏ ఆప్షను రెండు లైన్స్ ఉన్నాయి, B second option one line, third option fourth option. అన్నిట్లో మనకి ఏ ఆప్షన్ పెద్దగా ఉంది, ఏ ఆప్షన్ పెద్దగా ఉంది, ఆన్సర్ కూడా ఏదవుతుంది, దాదాపు ఏ ఆప్షనే అవుతుంది. ఒకవేళ నీకు దీని ఆన్సర్ డైరెక్ట్గా తెలిస్తేనేమో క్వశ్చన్కి ఆన్సర్ చెయ్యండి, కానీ తెలియనప్పుడు మాత్రమే ఇది చేయాలండి. మళ్ళీ ఏం సీనన్న ఇట్లా చెప్తున్నావు నువ్వు కూడా అని చెప్పొద్దు. నేను ఏం చెప్తున్నా అంటే ఏం తెలియనప్పుడు ఏం చేస్తావో చెప్పు, ఏదో ఒక టెక్నిక్ అయితే ఉపయోగించాలి కాబట్టి ఈ రకంగా ఉపయోగించాలి. కాబట్టి ఆప్షన్లలో ఏదైతే పెద్దగా ఉంటుందో దాదాపు అది ఆన్సర్, దాదాపు అది ఆన్సర్ కావచ్చు, ఒక ఎయిటీ పర్సెంట్ ఆన్సర్ కావడానికి అవకాశం అయితే ఉంటుంది. అనేక పేపర్లు మనం చూసాము, మీకు కూడా తెలిసే ఉంటుంది. బట్ ఒకసారి మనం ఆడ పోయిన తర్వాత తెలియనప్పుడు ఇలాంటి ట్రిక్స్ అనేటువంటిది ఉపయోగించాలండి. నెక్స్ట్ థర్డ్ వన్, ఆప్షన్లలో సంవత్సరాలు ఇచ్చినప్పుడు లేదా సంఖ్యలలో ఇచ్చినప్పుడు ఇలా చెయ్యండి. చూడండి, ఇప్పుడు ఇంగ్లీష్ను మన భారతదేశంలో ఎప్పుడు ప్రవేశపెట్టారు అనేటువంటిది క్వశ్చన్ వచ్చింది. ఆ క్వశ్చన్లకు ఈ ఆప్షన్, ఆప్షన్ ఏ ఏముంది, eighteen thirty two, eighteen thirty six, eighteen forty five, eighteen thirty five ఈ రకంగా ఉందండి. ఫస్ట్ ఆప్షన్లో సంవత్సరాలు ఇచ్చినప్పుడు ఏం చేయాలంటే ఫస్ట్ చిన్నది ఏది అంటే, చిన్నదంటే ఏంది, స్టార్టింగ్ది ఎండింగ్ది అంటే చిన్నది స్మాల్ అండ్ బిగ్ అనేటువంటిది వదిలిపెట్టాలి. ఓకే, ఎయిటీన్ థర్టీ టూ అన్నిటికంటే చిన్నది, ఎయిటీన్ ఫార్టీ ఫైవ్ అన్నిటికంటే పెద్దది. ఈ రెండు కాకుండా ఎయిటీన్ థర్టీ సిక్స్ అన్న కావచ్చు, ఎయిటీన్ థర్టీ ఫైవ్ అన్న కావచ్చు. అంటే దీని ద్వారా మనకు అర్థమవుతున్నటువంటిది ఏంటంటే దాదాపుగా మనకు రెండు ఆప్షన్లు ఎలిమినేషన్ చేయడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి మనకు ఐడియా ఉంటుంది, ఎయిటీన్ థర్టీ ఫైవ్ ఎయిటీన్ థర్టీ సిక్సా. ఇంగ్లీష్ని ఎప్పుడు ఇంట్రొడ్యూస్ చేయాలంటే దాదాపు మనకు అందరికీ ఆన్సర్ తెలుసు, ఎయిటీన్ థర్టీ ఫైవ్లో మనకు ఇంగ్లీష్ అనేటువంటిది ఇండియాలో ఇంట్రొడ్యూస్ చేశారు. ఈ ఆప్షన్స్ అన్నీ కూడా ఇవన్నీ కూడా దాదాపుగా మనకు డిఎస్సి ఎగ్జామ్లో అడిగినటువంటివే కాబట్టి చాలా జాగ్రత్తగా గమనించండి. ఎయిటీన్ థర్టీ ఫైవ్ ఆన్సర్ అవుతుంది. ఒకవేళ ఎగ్జాంపుల్ చెప్తున్నా, వందే మాతర ఉద్యమం అనేటువంటిది ఎప్పుడు జరిగింది, ఇలా ఇచ్చినప్పుడు మనకు పెద్దది అంటే big years and small years ఉంటాయి కదా మనకు, అంటే ప్రారంభంలో వచ్చేటువంటి ఇయర్స్ తర్వాత లాస్ట్లో వచ్చేటువంటి ఇయర్స్ రెండు వదిలిపెడితే మిడిల్లో ఉండేటువంటి ఇయర్స్ ఉండడానికి ఎక్కువ అవకాశాలు ఉండొచ్చు అనేటువంటిది చూసుకొని మనం ఆన్సర్ చేయాలండి చాలా జాగ్రత్తగా. అదే రకంగా మానవుల్లో ఎముకల సంఖ్య అని ఇచ్చారనుకోండి, రెండో క్వశ్చన్, మానవుల్లో ఎముకల సంఖ్య రెండు వందల రెండు, ఆప్షన్ ఏ, ఆప్షన్ బి మూడు వందల రెండు, ఆప్షన్ సి రెండు వందల ఆరు, ఆప్షన్ డి రెండు వందల ఐదు. ఇప్పుడు చూడండి, పెద్ద సంఖ్య ఏదండి? ఇక్కడ పెద్ద సంఖ్య మూడు వందల రెండు అనేటువంటిది పెద్ద సంఖ్య. ఆప్షన్లో చిన్న సంఖ్య ఏదండి? రెండు వందల రెండు అనేటువంటిది. అంటే ఇప్పుడు మనకు రెండు వందల ఆరు రెండు వందల ఐదు అనేటువంటిది కన్ఫామ్గా మనకు అంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్, అందుకనే చెప్తున్నా ఫిఫ్టీ పర్సెంట్ మనకు ఆన్సర్ గెస్ చేయడానికి ఉంటుంది. కాబట్టి ఈ రకంగా చేస్తే చాలా బాగుంటుంది. ఒకసారి ఎంత అండి ఆన్సరు? రెండు వందల ఆరు ఐదా? కామెంట్ చేయండి. సో నెక్స్ట్ ఇది ఫోర్త్ అండి. ఇంకా తర్వాత ఫిఫ్త్ ఒకసారి మనం చూసినట్లయితే Telugu medium questions, English medium questions రెండు చదివి కీ పదాన్ని గుర్తించండి. చాలా సందర్భాల్లో ఇప్పుడు టెట్ ఎగ్జామ్ కావచ్చు, డిఎస్సి ఎగ్జామ్ కావచ్చు, దీంట్లో మనకు కీవర్డ్స్ అనేటువంటిది ఉంటాయి. కొన్ని సందర్భాలలో మనకు తెలుగు మీడియంలో చదివినప్పుడు క్వశ్చన్ తెలుగు మీడియంలో చదివినప్పుడు కొన్ని సందర్భాల్లో అర్థం కాదు, కానీ దాన్ని ఇంగ్లీష్ మీడియంలో చదివినప్పుడు మనకు అర్థమవుతుంది. లేకుంటే ఇంగ్లీష్ మీడియం స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో మళ్ళీ ఇంగ్లీష్ మీడియం చదివినప్పుడు కొన్ని క్వశ్చన్స్ అర్థం కావు, కానీ అది తెలుగు మీడియం చదివినప్పుడు వాటికి అర్థమవుతాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా గమనించండి. కాబట్టి ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తున్నా, చాలా సందర్భాల్లో కొన్ని పదాలు తెలుగులో తెలియవు, కొన్ని పదాలు ఇంగ్లీష్లో చదివితేనే అర్థమవుతాయి. కాబట్టి అలాంటి సందర్భాల్లో కీ పదాన్ని అనేటువంటిది మనము ఐడెంటిఫై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా గమనించండి. కాబట్టి ఎగ్జాంపుల్ చూద్దామండి. ఒక భర్తను లేకుంటే ఒకే భార్యను కలిగినటువంటి వ్యక్తులను ఏమంటారు అనేటువంటిది ఆప్షన్స్ ఇచ్చారనుకోండి. ఫస్ట్ ఆప్షన్ ఇక్కడ ఇచ్చారనుకోండి, మోనోగమి. ఒకటి అన్నాడు, మోనో ఒకటి, కాబట్టి మోనోగమి, డైగమి, పాలిగమి అని చెప్పు. ఒక భర్తను లేక ఒక భార్యను కలిగిన ఉన్నటువంటి వ్యక్తులను ఏమంటారు? మోనో. మోనో అంటే ఒకటి. అంటే మనకి ఇక్కడ చదివినప్పుడు సంఖ్యను బట్టి అక్కడ ఉండేటువంటి కీ పదం అనేటువంటిది తెలుస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా గమనించాలి. ఇది ఫిఫ్త్ది. నెక్స్ట్ సిక్స్త్ చూసినట్టయితే పైవన్నీ పైవేవి కావు. చూడండి ఇక్కడ క్వశ్చన్ కూడా ఇచ్చారండి. Identify the class room speaking activities, role play, group discussion, debate, story telling. అంటే స్పీకింగ్ స్కిల్ అనేటువంటిది మనము ఇక్కడ స్పీకింగ్ స్కిల్ అనేటువంటిది ఇంప్రూవ్ చేయడానికి క్రింది వాటిలో వేటి వేటిని మనం ఉపయోగిస్తాము అని చెప్పి వాడు A B C D, A B C, A B D, B C D అని ఇచ్చాడు. ఇక్కడ ఆన్సర్ ఏమవుతుంది? A B C D. కాబట్టి పైవన్నీ ఆన్సర్ అవుతుంది. కాబట్టి ఏబిసిడి ఇచ్చినా కానీ, లేకుంటే పై పైవన్నీ ఇచ్చినా కానీ, లేకుంటే పైవేవి కావు, ఇలా ఇచ్చే సందర్భాలలో మనం ఈ రకంగా ఆన్సర్ చేయడానికి ప్రయత్నం అయితే చేయాలండి. తర్వాత మనకు పారాగ్రాఫ్ ఇస్తారండి కామన్గా చాలా సందర్భాలు. ఈ పారాగ్రాఫ్స్ అనేటువంటిది ఫస్ట్ మనం పారాగ్రాఫ్స్ ఇచ్చినప్పుడు ఏం చేయాలంటే, చాలామంది చేస్తున్నటువంటి తప్పు ఏంటంటే పారాగ్రాఫ్ను రెండు మూడు సార్లు చదువుతున్నారండి. పారాగ్రాఫ్ను రెండు మూడు సార్లు చదవడం కాదండి. ఫస్ట్ ఏం చేయాలంటే క్వశ్చన్స్ చదవాలి. ఏం చేయాలంటే ఫస్ట్ ఏం చేయాలి మనము? పారాగ్రాఫ్స్ ఇచ్చినప్పుడు ఫస్ట్ పారాగ్రాఫ్లో చేయాల్సినటువంటి పని ఏంటంటే ఇక్కడ పారాగ్రాఫ్స్ అనేటువంటిది ఇస్తారు. ఆ పారాగ్రాఫ్ ఫస్ట్ మనం చేయాల్సినటువంటి పని ఏంటంటే పారాగ్రాఫ్స్లో ఫస్ట్ క్వశ్చన్స్ని చదవాలి. ఒకవేళ పారాగ్రాఫ్స్లో మనకు ఫోర్ క్వశ్చన్స్ ఉంటే ఫోర్ క్వశ్చన్స్ ఫస్ట్ ఒకటికి రెండు సార్లు చదివి అందులో క్వశ్చన్స్లో కీవర్డ్స్ను ఐడెంటిఫై చేయాలి. ఓకే, ఐడెంటిఫై చేసినాం. తర్వాత ఏం చేయాలంటే ప్యాసేజ్ అనేటువంటిది చదవాలి. రెండో స్టెప్ ఏంటంటే ప్యాసేజ్ అనేటువంటిది చదవాలి. ఆ ప్యాసేజ్ చదివేటప్పుడు ఈ కీవర్డ్స్ అనేటువంటిది ఆ ప్యాసేజ్లో ఎక్కడ ఉన్నాయి అనేటువంటిది మనం అర్థం చేసుకుంటే ఈజీగా అయితే ఆన్సర్స్ అయితే మనము చెయ్యవచ్చు. సో ఇవి నేను సూపర్ సిక్స్ సంబంధించినటువంటి ట్రిక్స్, కొన్ని టిప్స్ మీకు చెప్పదలుచుకున్నాను. సో మిత్రులారా, హండ్రెడ్ పర్సెంట్ అయితే మీరు ప్రిపేర్ అయ్యే ఆన్సర్స్ అయితే చేయాలి, దాంట్లో కాంప్రమైజ్ కావద్దు. బట్ రానటువంటి సందర్భాల్లో మాత్రం ఇవి ఉపయోగించుకోవడానికి ప్రయత్నం చేయండి అనేటువంటిది చిన్న ప్రయత్నము. ఎందుకంటే ఎలాగో మీరు హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ మీరు చదివే ఆన్సర్స్ చేస్తారు. ఒకవేళ రాని సందర్భాల్లో కొద్దిగా కన్ఫ్యూజన్ ఉంటే మన యొక్క ట్రిక్స్ అండ్ టిప్స్ అనేటువంటిది మీకు ఉపయోగపడే విధంగా ఉంటు ఉంటుందని ఈ వీడియో చేయడం అనేటువంటి జరిగింది. లేకుంటే వేరే రకంగా కాదు. సార్ నేను అన్ని ఇవే పాటిస్తా, నాకు వస్తుందా సార్ అనేటువంటిది అంటే రాదండి. నేను ముందే చెప్తున్నా, రాదు. ఎందుకంటే అన్నీ కూడా మనకు ఇదే రకంగా వస్తుందని కాదు, but we can expect something. Okay, కాబట్టి కొద్దిగా పాజిటివ్గా ఆలోచిస్తే కొద్దిగా కొన్ని సందర్భాల్లో వర్కౌట్ అయ్యేటువంటి అవకాశం అయితే ఉంది. సో ఏది ఏమైనా తప్పకుండా మీరు లైక్ చేసి ఉండాలని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ, టెట్ టు డిఎస్సి అనేటువంటిది తప్పకుండా అనేక పీడిఎఫ్ అనేక మన యొక్క యాప్లో పీడిఎఫ్ ఫ్రీగా ఉన్నాయి. ఆ పీడిఎఫ్ను తప్పకుండా మీరు ఉపయోగించుకోండి. ప్లే స్టోర్ నుంచి Sreenu English Club అనేటువంటిది మన యొక్క యాప్, ఇక్కడ లోగో కనిపిస్తుంది మీకు. ఆ లోగో అనేటువంటిది చూసి మీరు డౌన్లోడ్ చేసుకుంటే పక్కా మీకు ఇంగ్లీష్కి సంబంధించింది ఫ్రీ క్లాసెస్, అదే రకంగా మెటీరియల్ అనేటువంటిది లభిస్తుంది. అనేక మెటీరియల్స్ అనేటువంటిది ఉన్నాయి, వాటిని వినియోగించుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.